నేను ఈ పాఠశాలలో రెండు వేల ఇరవై ఒకటి జనవరి పదహారో తేదీన జాయిన్ అవ్వడం జరిగిందండి. అప్పటి నుంచి కూడా ఈ పాఠశాల పిల్లల్ని ఆ, క్రమశిక్షణతో మంచి విద్యాబుద్ధులు నేర్పించడంలో మేము మా వంతు ఆ, కృషి చేస్తున్నాం. మొట్టమొదట రెండు వేల ఇరవై ఒకటిలో ముగ్గురు ట్రాన్స్ఫర్ మీద ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. తర్వాత రీసెంట్ ట్రాన్స్ఫర్స్లో ఇంకొక ఇద్దరు టీచర్స్ మా పాఠశాలకు రావడం జరిగింది. ఈ పాఠశాలని మోడల్ ప్రైమరీ పాఠశాలగా కూడా మార్చడం జరిగింది. ప్రతి తరగతి గదిలో ఆ, టీవీ, డిజిటల్ విద్యా బోధన, అదేవిధంగా మధ్యాహ్న భోజన పథకం, ఆ, మధ్యాహ్న భోజన పథకంలో కూడా అన్ని మంచి రుచికరమైన వంటలు, తర్వాత మా పాఠశాలకు సంబంధించి వాటర్ ప్యూరిఫైయర్, ఆర్ఓ ప్లాంట్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా మరుగుదొడ్లు కానీ అన్నీ కూడా చాలా శుభ్రంగా ఉంచడానికి ఆయాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మేము ఈ పోటీ పరీక్షలకు కూడా నవోదయ గురుకుల పాఠశాలలకు సంబంధించిన పోటీ పరీక్షలు కూడా పంపించడం, విద్యార్థుల్ని తయారు చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం నుంచి ఐదుగురు టీచర్లు ఉండటం వలన, ప్రతి తరగతికి ఒక టీచర్ ఉండటం వలన ఇంకా ఉత్తమంగా బోధన చేసి వాళ్ళని మంచి పౌరులుగా తీర్చిదిద్దే అవకాశం మాకు కల్పించినందుకు గవర్నమెంట్ వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకోవడం జరుగుతుంది. ప్రతి ఆ, తరగతికి టీవీ, మూడు తరగతి గదుల్లో మూడు టీవీలు ఉండటం జరిగింది. ఆర్ఓ ప్లాంటు, తర్వాత కరెంటు, పిల్లలకి ఉచిత యూనిఫామ్లు, తర్వాత భోజనం భోజన సదుపాయం, షూస్, బ్యాగ్స్, బెల్ట్స్ అన్నీ కూడా ప్రభుత్వం వారిచే సరఫరా చేయడం జరిగింది. ప్రస్తుతం నలభై మూడు మంది విద్యార్థులు ఉన్నారు. వీరిని ఆ, ఇంకా అరవై దాటేటట్టుగా చేయాలని మా కృషి. అరవై మంది విద్యార్థులు దాటితే వన్ ప్లస్ ఫోర్ పోస్టులు ఉండే అవకాశం ఉంది కాబట్టి అరవై మంది విద్యార్థులు తయారు అరవై మంది విద్యార్థుల వరకు పెంచడానికి మేము ఇంటింటికి తిరగడం కూడా జరిగింది. తల్లిదండ్రులు కలవడం జరిగింది. అలాగే మేరే మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ పదో తేదీన జరుగుతుంది కాబట్టి ఆ మీటింగ్లో కూడా మా పాఠశాలలో ఉన్న సదుపాయాలు, ఉ- ఉపాధ్యాయులు ఎలా బోధిస్తున్నారు అన్నది, పిల్లలు ఎలా ఉన్నారు, వారి హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులు అన్నీ అందజేయడం జరుగుతుంది.